హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్‌లో 3 బెస్ట్ లో కాస్ట్ ప్రాపర్టీలు సేల్‌కి వచ్చాయండి. సో, చాలా అంటే చాలా తక్కువ రేటు. సిటీకి దగ్గరలో ఉన్నాయి. సో, అయితే వీటికి ఆక్షన్ డేటు రేపేనండి. రేపు ఈఎండి కట్టాల్సి ఉంటుంది. ఎల్లుండి ఆక్షన్ జరుగుతుంది. సో, ఎవరైతే మా దగ్గర అమౌంట్ రెడీగా ఉంది, తక్కువ బడ్జెట్‌లో ఉన్నాయి కదా, మేము తీసుకుంటాం అనుకుంటే కనుక తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇలాంటి ప్రాపర్టీస్‌ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్‌ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు కానీ ఈ ఏరియాలో లేకపోతే మీ ఫ్రెండ్స్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్‌ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్‌ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా Facebook, Instagram కూడా ఫాలో అవుతుండండి. సో, ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీసు ఫస్ట్ వచ్చేసరికల్లా గుంటూరులోనే చిలకలూరిపేట హైవే దగ్గర కొత్త కాలనీ ఏరియా ఉందండి. సో, ఈ ఏరియా మనకి అంకిరెడ్డిపాలెం కింద వస్తుందండి. ఇక్కడ 413 గజాల ల్యాండ్ ఉంది. ఇది 55 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. 413 గజాల ల్యాండ్ అనమాట. ఆల్మోస్ట్ మనకి 9 సెంట్లు పైన ఉంటుందండి. ఇది 55 లక్షల రూపాయలకి వచ్చింది. ఇంకొక ప్రాపర్టీ వచ్చి మనకి మన గుంటూరులోనే మిర్చి యార్డ్ కాలనీ వెంగళాయపాలెం దగ్గర సేల్కి వచ్చిందండి. ఇక్కడే టిడ్కో హౌసెస్ కూడా ఉంటాయి. సో, ఈ టిడ్కో హౌసెస్ దగ్గర 183 గజాల ఓపెన్ ల్యాండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 33 ఫీట్ రోడ్డు, కరెంట్ ఆఫీస్ దగ్గర అండి ఇది. ఇది 13 లక్షలకి, అంటే 3 సెంట్ల 78 పాయింట్లు సంథింగ్ ఉంటుందండి. 3 సెంట్లన్నర పైన ఉంటుంది. సో, ఇది మనకి 13 లక్షలకు వచ్చింది. అదేవిధంగా ఇంకొక ప్రాపర్టీ ఇదే ఏరియాలో మన మిర్చి యార్డ్ కాలనీ వెంగళాయపాలెంలోనే 613 గజాల నార్త్ ఈస్ట్ కార్నర్ ల్యాండ్ అండి. సో, మంచి వాస్తు ప్రకారంగా ఫేసింగ్, మంచి ఫేసింగ్ అండి. 33 feet road. So, ఈ 33 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో 613 గజాలు అంటే 12 సెంట్ల పైన స్థలం మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 38 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో, ఇవన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అనమాట. సో, అయితే ఏంటంటే డేట్ అనేది మనకి టైం లేదు. మాకు లాస్ట్గా అంటే వీడియోస్ అనేది చేయడానికి టైం కుదరట్లేదండి. అందు గురించి ఆలస్యమైంది. సో, ఎవరైతే అమౌంట్ రెడీగా ఉందనుకుంటారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. అదేవిధంగా మేము రీసెంట్గా పొత్తూరు వీడియోస్ కూడా చేసాం. అవి కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి కొనుక్కుంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే అమ్మినా కూడా మీరు పెట్టిన ఖర్చుకి, అంటే ఎంతైతే అమౌంట్ పెడతారో ఆ ఖర్చు పోను మినిమం 20 లక్షల ఇన్కమ్కి వెంటనే అమ్మేయచ్చు. అలాంటి ప్రాపర్టీ ఉంది. అదేవిధంగా రీసెంట్గా మేము హౌసెస్, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఇవన్నీ కూడా గుంటూరు సిటీలో పెడుతున్నామండి. సో, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. అదేవిధంగా విజయవాడలో పెడుతున్నాం, అమరావతి చుట్టుపక్కల కూడా పెడుతున్నామండి. Direct sale properties, rental properties, individual houses, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో, మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలని, ప్రమోషన్ వీడియో చేయాలన్నా, లేదా దాన్ని కమిషన్ బేసిక్ సేల్ చేయాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు మా Facebook, Instagram కూడా తప్పకుండా ఫాలో అవుతుండండి. ఓకే అండి. Thank you.